50 డిసెంబర్ 15న ఆయనకు 1991లో భారత ప్రభుత్వము భారతరత్న బిరుదు కూడా ఇచ్చి అతనికి ఇవ్వడం జరిగింది. మనమందరం అంటే ఇలాంటి గొప్ప వ్యక్తి పురస్కారాలు తీసుకుంటున్నందుకు చాలా దైద వెంకన్న గారికి మనం రుణపడి ఉంటాం. ఇంతకుముందు కూడా అన్న చాలా సంవత్సరాల నుంచి కూడా చాలా సమాజ సేవ చేస్తున్నాడు. ఆపదలో ఉండు అంటే అక్కడే వాలిపోతాడు అన్న. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాను, అన్న గ్రూప్లో ఉండి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు అన్న. ఎప్పుడు చూడు, ఎప్పుడు చూడు, ఎవరికో ఆపదలో ఉండు అంటే అక్కడ వాలిపోయి సాయం చేయడం అన్నకు అలవాటు. మొదటగా దైద వెంకన్న గారిని వేదికపైకి ఆహ్వానించి కాసేపు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. అన్న, ప్లీజ్ welcome అన్న. ఆద్య హైదరాబాద్ మేడం గారికి మన దైద వెంకన్న వాళ్ళ వదిన బ్యాడ్జ్ అలంకరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నా.
మన ప్రేమ
ఇక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంతో నాకు సింధు అకాడమీ మరియు హోప్ స్వచ్ఛంద సంస్థ వారు నన్ను గుర్తించి ఈ అవార్డును ప్రదానం చేస్తున్నారు. దానికి దైద వెంకన్న గారికి మరియు వాళ్ళ టీంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you అండి.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో.
పుడితేనేమో బాధపడతాం, ముఖాలు మార్చుకుంటాం. అంటే జంతువుల కంటే హీనంగా చూడడం జరుగుతుంది. ఇప్పుడు ఆడపిల్ల అన్ని రంగాలల్లో ఉన్నది. అంటే మగ రేపాక పాఠశాలకు మళ్ళీ వెళ్దాం, చిన్ననాటి చిలిపి పనులకు మళ్ళీ సిద్ధం. పాఠశాల రోజులన్నీ కళ్ళ ముందు కదులుతుంటే, పాత జ్ఞాపకాల మూట పట్టి పట్టి విప్పుతుంటే, కనిపించే నవ్వుల నజరానా అది విలువైంది బంగారం కన్నా. ఇప్పటికీ
గురు.
అంత ముందురా.
వనగంటి వెంకటేశ్వర్లు.
Okay okay.
Vanaganti Venkateswarlu గారికి సన్మానం జరుగుతుంది.
Okay, ready sir.